అందరికీ నమస్తే అమ్మా. నిన్న డీఎస్సీ ఆస్పిరెంట్స్ అందరూ కూడా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమానికి చాలా వరకు వెళ్ళడం, వినతి పత్రాలు ఇవ్వడం ఇవంతా జరిగింది. సో ఇలా జరిగినప్పుడు ఈ సందర్భంలోనే లోకేష్ గారి సమయం అడిగితే మేము నాలుగు నెలల కిందటే సిలబస్ ఇచ్చాము కదా, మరలా ఇప్పుడు ఏంటంటే సమయాన్ని ఎలా పెంచుతారు అలాగని ఆయన చెప్పడం. సో అలాగే మేము ఎప్పుడో ఎస్సీ కమిషన్ యొక్క నివేదిక వచ్చినట్టయితే నోటిఫికేషన్ ఇచ్చేస్తాం కదా అలాగని ఆయన చెప్పడం. తర్వాత వయోపరిమితి పెంచడం సంబంధించినటువంటి విషయం పైన కూడా ఆయన ఒక డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఇవ్వడం అలాగనేది జరిగినట్టు మనకి వివిధ రకాలైనటువంటి సోషల్ మీడియాలోనే మన చూడడం జరిగింది. అలాగే అక్కడికి వెళ్ళేటువంటి కొంతమంది సభ్యులు కూడా ఆస్పిరెంట్స్ కూడా మనకి తెలియజేయడం జరిగింది. అల్టిమేట్గా లోకేష్ గారికి ఈ సందర్భంగా మనం అందరం కూడా ఒకటే అప్పీల్ చేయాలి. ఎందువల్లంటే గతంలో మీరే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి సమయాన్ని మీరే నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్ ఎలా పెడతారు అలాగని చెప్పారు. అంటే మీరు అనొచ్చు, అంటే మేము ముందు సిలబస్ ఇచ్చాం కదా, నోటిఫికేషన్ ఇస్తామని ముందే చెప్పాం కదా అని. గతంలో కూడా అప్పుడు విద్యాశాఖ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు నోటిఫికేషన్ ఇస్తాం నోటిఫికేషన్ ఇస్తాం అలాగనేటువంటి ఆయన కూడా ఏంటంటే సంవత్సరం ముందు నుంచే చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఆ సంవత్సరం కూడా జరగలేదు కాబట్టి మూడు వందల అరవై ఆరో రోజు జరిగింది, అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ ఇస్తానని తొలి సంతకం పెట్టారు. మరి తొలి సంతకం ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి అంటే బేసికల్గా పదకొండు నెలలు ఎవరు సమయం తీసుకోరు కదా తొలి సంతకానికి. సరే తీసుకున్నారు, మీరు ఇచ్చారు. సో అదే లోకేష్ గారు ఏమన్నారు ఆ రోజు, ఏమన్నా అంటే నలభై ఐదు రోజులు ఎలా సమయం సరిపోతుంది, అసలు అవగాహన లేకుండా మీరు ఎలా ఇస్తారు అలాగే మీరే ఫైట్ చేశారు. మరి ఈరోజు ఒక మీరు మానవతా దృక్పథంతో ఒకసారి ఆలోచించండి. నిన్నటిదాకా స్కూల్స్ అయ్యాయి ఇక్కడ ప్రైవేట్ యాజమాన్యంలో. ఇక్కడ ఇంకా ఓపెన్గా మాట్లాడుకున్నట్టయితే మన కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి స్కూల్సే ఈరోజు, అంటే నేను పేరు తీయను, ఆ స్కూల్సే ఈరోజు ఏంటంటే నిన్నటిదాకా స్కూల్ నడిపించడం జరిగింది. మరి వాళ్ళు ఎలా చదువుతారు ప్రైవేట్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా? అదొక కోణం ఆలోచించగలిగారా? సో లేదు, మధ్యలో మానేస్తే వాళ్ళ సర్టిఫికెట్లు అక్కడ ఉండిపోవడం వల్ల మా ఇవ్వలేకపోయారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఒక మాట చెప్పారు సార్ లోకేష్ గారు, ఏమని అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి డీఎస్సీ ఇస్తానని మీరు క్లియర్ కట్గా చెప్పారు. సార్ ఇదేనంటారు అందరికి ఆమోదయోగ్యమైనటువంటి డీఎస్సీ అంటే? ఇక తర్వాత ఎమ్మెల్సీ చిరంజీవి గారు గతంలో నలభై నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఇచ్చినట్టయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సార్ నలభై ఏడు సంవత్సరాలకు పెంచండి అని ఏపీపీఎస్సీ గారికి లేఖ రాయడం, స్వయంగా ఈయన చైర్మన్ కలిసి ఈయన లెటర్ ఇవ్వడం జరిగింది. సార్ మరి ఆ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు సార్? ఈ ప్ర గత ప్రభుత్వంలో అడిగినటువంటి మీరే ఈరోజు మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు కూడా నలభై ఏడు సంవత్సరాలకు మీరు పెంచలేదు సార్. ఒకసారి మీరు ఆలోచించండి. అంటే ఇక్కడ బాధ అనేది ఎలా ఉంటుందంటే ఆ ఆస్పిరెంట్కి తెలుస్తుంది సార్. ఎందువల్లంటే మీరు తీసుకునేటువంటి ఏసీ రూమ్లో తీసుకునేటువంటి నిర్ణయాలు అనేది ఇక్కడ రాను రాను ఆస్పిరెంట్స్కి ఒక జీవితం మీద దెబ్బ మీద కొడుతుంది అనమాట. సో ఇది ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకనంటే మీరు ఎలా ఆలోచించకుండా పోయినట్టయితే ఇంతమంది ఆస్పిరెంట్స్, అలాగని మీరు డీఎస్సీ క్యాన్సిల్ చేయమని ఇక్కడ చెప్పట్లేదు, లేకపోతే వాళ్ళు వచ్చారంటే మిమ్మల్ని వాయిదా పరం వేయమని మేము అనట్లేదు. ఇక్కడ ఒక నలభై ఐదు రోజులు ఎక్స్టెండ్ చేసినట్టయితే మీకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి? ఏజ్ని నలభై ఏడు సంవత్సరాలు పెంచినట్టయితే ఇబ్బంది ఏంటి? తర్వాత ఒకే జిల్లా ఒకే పరీక్ష అనేది ఏంటంటే తెలంగాణలో జరిగింది, దీనిపైన కూడా మీరు కసరత్తు చేస్తారని గతంలో కూడా మీరు మాట ఇవ్వడం జరిగింది మన విద్యాశాఖ అధికారులు కూడా. మరి దీనిపైన ఎటువంటి ఆలోచన లేకుండా మీరు ముందుకెళ్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే అల్టిమేట్గా సరే అందరూ కూడా మీరు మంచి డిఎస్సి ఇచ్చారు సార్, మంచి ఉద్యోగాలు ఇచ్చారు ఓపెన్గా చెప్పుకున్నట్టయితే, దానికి అందరూ కూడా కృతజ్ఞత భావంతో ఉన్నారు. కానీ అల్టిమేట్గా ఏమవుతుందంటే ఇది కొందరు డిఎస్సిలా మారిపోతుంది సార్. దయచేసి కొందరు డిఎస్సిలా మార్చొద్దు. మీరు అనుకుంటున్నారేమో అంటే మీకు ఇచ్చేటువంటి ఆ యొక్క కోటరీ ఏదైతే ఉందో ఆ కోటరీని దాటి మీరు, ఎందుకనంటే ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని మీరు వచ్చారు కాబట్టి విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుంది, నిరుద్యోగులకి ఒక ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని సో నా అందరూ కూడా ఏంటంటే భావించుకున్నారు. సో దానికి అనుగుణంగా మీ అడుగులు కూడా డెఫినెట్గా మంచిగా వేస్తున్నారు. ఈ ఒక్క డిఎస్సిలోని ఒకసారి మీరు ఆలోచించండి. తర్వాత రెండో కోణం మీరు ఆలోచించండి సార్. యువగళం మీరు పాదయాత్రలో ఏం చేశారంటే జాబ్ క్యాలెండర్ అనేది జనవరి ఒకటో తారీఖున ఇస్తామని మీరు చెప్పారు. సో ఇప్పుడు కూడా ఇవ్వలేదు. అలాగని ఏంటంటే ఇప్పుడు వరకు బయట చదువుతున్నటువంటి స్టూడెంట్స్ మరి ఎప్పుడు ఇస్తారని మళ్ళీ ఇంకెంతకాలం చదువుతారు సార్? అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇంక మళ్ళీ విరమించుకుంటారు, ఇంకా జాబ్ రాలేదు కదా, క్యాలెండర్ రాలేదు అని బయటకు వచ్చి లెఫ్ట్ అయి ఉంటారు. మరి మళ్ళీ వేరు వేరు పనుల్లో వాళ్ళు వాళ్ళు చేరిపోవడం జరుగుతుంది. మీరు అలా కాకుండా గ్రూప్ టూ నోటిఫికేషన్, మళ్ళీ గ్రూప్ ఫోర్, లేకపోతే వన్ వచ్చారంటే మరో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగాలు రేపు నెలలో నోటిఫికేషన్ ఇచ్చేసి మరొక నలభై ఐదు రోజుల్లో ఎగ్జామ్ పెట్టేస్తానంటే ఇప్పుడు దాకా కొంతకాలం చదివి ఈ పదకొండు నెలలు జాబ్ క్యాలెండర్ రాలేదు కదా అలాగని ఉద్దేశంతో బయటకు వచ్చేసినటువంటి ఆస్పిరెంట్స్ మరలా బుక్ తీసి చదవడానికి కొంత సమయం పడుతుంది కదా సార్. మళ్ళీ వెంటనే నలభై ఐదు రోజులు మీరు సమయం ఇచ్చినట్టయితే మళ్ళీ వాళ్ళు ప్రిపేర్ అవ్వగలరా? ఇక్కడ డిఎస్సిలో కూడా అదే జరిగింది. మీరు ఇవ్వరని ఎప్పుడూ అనలేదు, ఇస్తానని చెప్పారు. కానీ అది అలా పదకొండు నెలలు కాలయాపన జరిగింది కాబట్టి సరే ఇంకా మరి కొంత సమయం పడుతుందేమో అనే ఉద్దేశంతో ఆ యొక్క డొక్క రెక్కాడితేనే కానీ డొక్క అనేటువంటి కుటుంబాలు మళ్ళీ ఆ ప్రైవేట్ ఉద్యోగాలు చేరుకోవడం జరిగింది. వాళ్ళు మళ్ళీ సెలవు పెట్టుకుని మళ్ళీ చదువుతాం కదా అని అనుకున్నారు. ఆ సమయంలో మీరు నలభై ఐదు రోజులు ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇది మీ దృష్టికి మరి ఎవరు తీసుకురాలేదో లేకపోతే మీరు మానవత దృక్పథంతో ఆలోచించట్లేదో మాకు అర్థం కావట్లేదు. కానీ వన్స్ ఏమైనా అవకాశం ఉంటే మీరు ఆలోచించండి సార్. అదేవిధంగా నేను స్టూడెంట్స్ కూడా ఒకటే చెప్తున్నాను, ప్రభుత్వం నేను గతంలో కూడా మీరు ఒకటే చెప్పాను, చాలామంది యూట్యూబ్ ఛానల్ ఏం చెప్పారంటే ఇదిగో నోటిఫికేషన్ రద్దు అయిపోతుంది, అదే రద్దు అయిపోతుంది, వాయిదా పడిపోతుంది, రకరకాలు చెప్పారు. అప్పుడు కూడా క్లియర్ కట్గా చెప్పాను, యూట్యూబ్ ఛానల్ మీరు చెత్త యూట్యూబ్ ఛానల్ మీరు నమ్మవలసిన అవసరం లేదు.
సో కాబట్టి మీరు నిజాయితీగా ఉండేటువంటి ఏదో ఒక రెండు మూడు ఛానళ్ళు మీరు నమ్మి మీరు ముందుకు వెళ్ళండి అలాగని కూడా నేను క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో ఆ విధంగానే ఈరోజు మనకు ఇంకా మనకి యాక్షన్ ప్లాన్ మీరు తయారు చేసుకున్న ముప్పై రోజులు కూడా మీరు గట్టిగా చదువుతాను కానీ మీరైతే మాత్రం పోటీలో అయితే మాత్రం మీరు ఉండరన్నమాట. దీన్ని అర్థం చేసుకోండి, ఓకేనా. ఇంకేనా మన ఒక నెక్స్ట్ అప్డేట్ ఏదైనా వచ్చినట్టయితే నేను అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కూడా మీకోసం నేను ఖచ్చితంగా రోజువారీ కరెంట్ అఫైర్స్ని కూడా వీడియోలు చేయడానికి నేను రెడీ అవుతున్నాను. నా వంతుగా మీకు ఏం చేయాలనేటువంటిది నేను చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ లోపు ఖచ్చితంగా మీరు గట్టిగా చదవలసిందిగా మీ అందరూ కూడా వినయపూర్వకంగా నేను కోరు కోరి ప్రార్థిస్తున్నాను. ఎందువల్లంటే ఇప్పటి వరకు మీరు ఎంతో కష్టం ఉండేటువంటి మీరు ఇప్పుడు మీరు ఏంటంటే ఎటువంటి మనసుని మీరు తగ్గించుకొని కానీ అతలాకుతలం చేసుకొని కానీ మీరు ఉండొద్దు. ఖచ్చితంగా మీరు గట్టిగా చదవండి, మీ అందరూ కూడా ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి. మీకు ఖచ్చితంగా మీ యొక్క ప్రతిభకి ఇప్పుడు ఖచ్చితంగా కొలమానం కాబట్టి అందరూ బాగా చదువుతారని ఉద్యోగాలు సాధిస్తారని కోరుకుంటూ మరి అందరూ కూడా మరొకసారి ఆల్ the best చెప్తున్నాను. Thank you.